Hello friends, welcome back to my channel Shannuhani mother talks. నేను మీ సంతోషి కిరణ్. మెదడుకి పదును కలిగించే సరదా సరికొత్త పొడుపు కథలు మీకోసం. మరింకెందుకంటే ఆలస్యం, వీడియోకి లైక్ చేసేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసేయండి. అలాగే సరైన సమాధానం తెలిస్తే కనుక కామెంట్ చేసి నా ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈత చెట్టుకి ఇద్దరు బిడ్డలు, ఏమిటది? సమాధానం కళ్ళు కుండలు. కాళ్ళు లేవు కానీ నడుస్తుంది, కళ్ళు లేవు కానీ ఏడుస్తుంది, ఏమిటది? సమాధానం మేఘం. అరచేతిలో అద్దం, ఆరు నెలల యుద్ధం, ఏమిటది? సమాధానం గోరింటాకు. ముగ్గురు అన్నదమ్ములకు ఒకటే టోపీ, ఏమిటది? సమాధానం తాటికాయ. తల్లి దయ్యం పిల్ల పగడం, ఏమిటది? సమాధానం రేగిపండు. జానడంత పిట్ట దాని పొట్టంతా తీపి, ఏమిటది? సమాధానం బూరె. అంకపొంకలు లేనిది, ఏమిటది? సమాధానం శివలింగం. అవ్వ చీరకు పుట్టెడు చిల్లులు, ఏమిటది?
సమాధానం పుట్ట. రెక్కలుండవు, తోక ఉంటుంది, ఆకాశంలో ఎగురుతుంది కానీ పక్షి కాదు. ఏమిటది? సమాధానం గాలిపటం. శివరాత్రికి జీడికాయ, ఉగాదికి ఊరకాయ. ఏమిటది? సమాధానం మామిడికాయ.
లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.